ఇప్పుడు వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. యేసయ్య నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం కొత్త సిరీస్ని ప్రారంభించుకుంటాం. 23వ రోజు లెంట్ డేస్లో ఇది 23వ దినాన మనం మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు ఒక కొత్త అంశాన్ని ప్రారంభిస్తాను. ఆ అంశం ఏంటంటే, మనం ఇందులో ప్రార్థన నేర్చుకున్నాం, ఉపవాసం నేర్చుకున్నాం. మూడోది, ఖచ్చితంగా ప్రార్థన ఉపవాసంతో పాటు ఎదుటివాడిని ప్రేమించటం, దానం చేయటం, సహాయం చేయటం అనేది కూడా మనం నేర్చుకోవాలి. ఈ వీక్ అంతా కూడా మీకు ఒక అంశం నేర్పిస్తాను, లవ్ your neighbour అనేటటువంటి అంశం. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించుట, నీ పొరుగువాడిని ప్రేమించుట అన్న అంశాన్ని ఈ వారం అంతా మాట్లాడుకుంటాం. ఇతరులకి సహాయం చేయుట, ఇతరుల గురించి ఆలోచించుట, వాళ్ళ విషయంలో కేరింగ్ అయినా, లేకపోతే వాళ్ళని మనం చూసుకునే విధానమైనా, లేఖన ప్రకారంగా ఏం చెప్తున్నాయో అది ఎంత అవసరమో అన్న సంగతులన్నింటినీ కూడా మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు లవ్ your neighbour అనేటటువంటి దాంట్లో నీ పొరుగువాడిని ప్రేమించుట అనే దాని యొక్క పరిచయాన్ని మాట్లాడతాను. ఇక రేపటి నుంచి ఒక్కొక్కటి మనం మన బాధ్యత ఏంటో, లేకపోతే దీనివల్ల వచ్చే మేలులేంటో, లేదా ఎవరెవరికి మనం ఈ విధమైన సహాయం చేయాలి, ఎవరెవరిని మనం ప్రేమించాలన్న వాటిల్లో ఆపదలో ఉన్నవారికి, బీదవారికి, ఆత్మీయ కొదువు కలిగినటువంటి వారికి మనం చేయాల్సిన పరిస్థితులు ఏంటో అన్న సంగతులు మనం మాట్లాడుకుంటాం. ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, చర్చి రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఇతరుల్ని ప్రేమించుట, ఇతరులకి సహాయం చేయుట, ఇతరుల ఎడల దయా హృదయం కలిగి బ్రతుకుట, చర్చి ఏం చేయాలి అంటే సంఘం ఏం చేయాలి, వ్యక్తిగతంగా మనం ఏం చేయాలి, ఇలాంటి సంగతులన్నింటినీ కూడా మనం మాట్లాడుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు ఈ నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించుట అనేటటువంటి దాని యొక్క పరిచయాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. రండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఈ ఆజ్ఞ ప్రారంభమవుతుంది. లేవియాకాండం 19వ అధ్యాయం. లేవీకాండం 19వ అధ్యాయం మనకు తెలుసు. ఇవ్వబడిన ధర్మశాస్త్రంలో ఇంచుమించుగా లేవీకాండం అంతా కూడా ఆజ్ఞలతోనూ సలహాలు సూచనలతోనూ మనకుంటాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దీంట్లో ఉంటాయి, ఏం చేయాలి ఏం చేయకూడదు అని. ఆ కమాండ్స్లో 19వ అధ్యాయం 18వ వచనం చూస్తే, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఇది పాత నిబంధనలో ఇవ్వబడినటువంటి ఆజ్ఞగా మనం చూస్తాం. ఇదే ఆజ్ఞను కొత్త నిబంధనలో ప్రభువారు మనకి మత్తయి సువార్త 22వ అధ్యాయం 37 నుంచి 39 వచనాల వరకు రెండు ఆజ్ఞలతో కూడినటువంటి పూర్తి ధర్మశాస్త్రం అంతా ఈ రెండు ఆజ్ఞల్లో ఇమిడిపోయేటట్లుగా ప్రభువారు మరొక మాటను జ్ఞాపకం చేస్తారు. అక్కడ ఏముందంటే, అందుకాయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే ఇది ముఖ్యమైనది, మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. ఈ పదాన్ని మీరు కొంచెం ఆలోచించాలి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించుట అనేది ఆ మొదటి ఆజ్ఞతో సమానం. ఏంటి మొదటి ఆజ్ఞ? దేవుణ్ణి ప్రేమించుట, మనిషిని ప్రేమించుట రెండు కూడా విడదీయరాని ఆజ్ఞలు. మొదటిది అని చెప్పబడి రెండవ ఆజ్ఞ అని చెప్పబడుతూ రెండవ ఆజ్ఞ దాని వంటిదే. దేని వంటిదంటే దేవుణ్ణి ప్రేమించటం అనేది ఎంత ముఖ్యమైందో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించటం అనేది కూడా అంతే ముఖ్యమైనది. అంటే ఏమాత్రం తక్కువ ఎక్కువ అంటానికి వీల్లేదు. ఈ రెండు సమానమైనటువంటి ఆజ్ఞలు. ఇక్కడ 40వ వచనంలో ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను. బైబిల్లో ఇవ్వబడిన మనకి ధర్మశాస్త్రం ఏదైతే ఉందో, ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కలయిక ఈ రెండు ఆజ్ఞలు. ఈ రెండు ఆజ్ఞలు ఒకదానికొకటి విడదీయలేము. మనిషిని ప్రేమిస్తున్నాము అంటే దాని అర్థం దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి. మనుషుల్ని ప్రేమించకుండా, అంటే కంటికి కనిపించే మనిషిని ప్రేమించకుండా కంటికి కనబడనటువంటి దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే మాత్రం అది నమ్మటానికి వీలు లేనటువంటి అంశం. మొదటి యోహాను మొదటి అధ్యాయం ప్రకారంగా మన పొరుగువాణ్ణి ప్రేమించడం, కంటికి కనిపించే సహోదరుని ప్రేమించలేని మనం కంటికి కనబడని దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అంటే మాత్రం అది అబద్ధం అవుతాము, అది చీకట్లో నడిచే వాళ్ళంగా మనం గుర్తించబడతాం. ప్రవక్తలకు ధర్మశాస్త్రానికి ఆధారమైనటువంటి ఆజ్ఞది. ఒకటి లేనిది ఇంకొకటి లేదు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే అర్థం దేవుని పోలికలో పుట్టిన వారిని మనం ప్రేమిస్తున్నాము అని. లోకంలో ఒక నానుడు ఉంది కదా, మానవుని సేవ మాధవుడి సేవ అని అంటారు. మనిషికి చేస్తే దేవుడికి చేసినట్లే అని. ఒకవేళ లేఖనం ప్రకారంగా వస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో కూడా ప్రభువారు ఇదిగో కుడివైపున్న ఎడం వైపు ఉన్నటువంటి వారందరితో మాట్లాడుతూ, అయ్యా నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టారా? దాహంతో ఉన్నప్పుడు మీరు నాకు ఏమన్నా నీళ్ళు ఇచ్చారా? వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు, దిగంబరుడిగా ఉన్నప్పుడు నాకేమన్నా వస్త్రాలు ఇచ్చారా? నేను ఒకవేళ రోగగ్రస్తుడినై ఉన్నప్పుడు నన్ను ఏమైనా పరామర్శించారా? చెరసాలలో ఉన్నప్పుడు నన్ను మీరు ఏమైనా పలకరించడానికి వచ్చారా అని మాట్లాడితే ప్రజలందరూ అడిగిన మాట ఏంటనంటే, నువ్వెప్పుడు ఆకలితో ఉన్నావు, నువ్వెప్పుడు దాహంతో ఉన్నావు, నువ్వెప్పుడు వస్త్రహీనుడిగా కనిపించావు, నువ్వెప్పుడు చెరసాల్లో ఉన్నావు, నువ్వెప్పుడు రోగగ్రస్తుడివై ఉన్నావు అంటే ఆయన మాట్లాడిన పదం మీలో మిక్కిలి అల్పుడైనటువంటి వాడు. 40 వచనం చూడండి, 25, 40 చూడండి. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసి తిరి గనుక నాకు చేసి తిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పెను. మిక్కిలి అల్పుడైన ఒకనికి చేస్తే అది నాకు చేసినట్లే. ఒకవేళ మిక్కిలి అల్పుడైనటువంటి వాడికి మీరు చేయకపోతే నాకు చెయ్యనట్లే అని మాట్లాడారు ఆయన. సో ఈరోజు ఈ ఆజ్ఞ యొక్క గొప్పతనాన్ని, లేకపోతే ఈ సిరీస్ యొక్క ప్రారంభాన్ని ఈ విధంగా మనం మాట్లాడుకుందాం. ఎవరికి అంటే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలన్నప్పుడు ఎవరు నా పొరుగువాడో తెలియాలి. రెండోది, ఎందుకు నేను పొరుగువాడిని ప్రేమించాలనేది తెలియాలి. మన ప్రేమ మాటతో ఉంటే సరిపోతుందా, క్రియతో కూడా ఉండాలా? ఈ మూడు మాటలు మాత్రం నేను చెప్పి నా వాక్య భాగాన్ని ముగించి, రేపటి నుంచి ఎవరెవరికి మనం సహాయం చేయాలో, ఎవరెవరిని మనం ప్రేమించాలో, ఏ పరిస్థితుల్లో ప్రేమించాలో అన్న సంగతులన్నింటినీ మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఎవరు నా పొరుగువాడు? ఇదే ప్రశ్న మీకు లూకా సువార్త 10వ అధ్యాయం 25వ వచనం దగ్గర నుంచి మీరు గమనించండి. ఇదే ప్రశ్న వాళ్ళకు కూడా వస్తుంది. ఈ 10వ అధ్యాయంలో ప్రభువారు ఒక ఉపమానాన్ని కూడా మాట్లాడతారు. లూకా సువార్త 10వ అధ్యాయం 25వ వచనం దగ్గర నుంచి ఇవ్వండి మాట. ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవానికి వారసుడనగటానికి నేనేం చెయ్యాలి అని ఆయనను శోధించుచు అడిగాను. అందుకైన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతను అడగ్గా, అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమించవలెననియు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అందుకైన, నీవు సరిగ్గా ఉత్తరం ఇచ్చావు, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు, అవును గాని నా పొరుగువాడు ఎవడు అని యేసును అడిగెను. నా పొరుగువాడు ఎవరు? పొరుగువాడిని ప్రేమించమన్నారు, ఇంతకీ నా పొరుగువాడు ఎవరు? ఈ ప్రశ్న రావాలి మనకి. మన పొరుగువాడు ఎవరో తెలిస్తే వాళ్ళను మనం ప్రేమించటం ఏంటో అనేది మనకు అర్థమైంది. అప్పుడు ప్రభువారు అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుష్యుడు యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వాడు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయారు. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను.
అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకోళ్ల వానికిచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేస్తే నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి వెళ్ళిపోయాడు. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగనే చెయ్యుము అని అతనితో చెప్పాడు. ఇప్పుడు స్టోరీ అంతా మీరు చదువుకున్నారు, అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆజ్ఞ ఏంటనంటే దేవుణ్ణి ప్రేమించటం, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించటం. ఈ ఆజ్ఞలో ప్రభు చెప్పినటువంటి ఒక చిన్న ఉపమానం మనకి పూర్తి అవగాహనలోనికి రావటానికి కారణమైంది. ఇతను అంటాడు, సరే కానీ నా పొరుగువాడెవరు అని. నా పొరుగువాడెవరు, నేను ప్రేమించాలంటే నా పొరుగువాడెవరు అని. ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకి దిగిపోతూ ఉన్నప్పుడు అతడు దొంగ చేతుల్లో చిక్కబడి కొట్టబడి అతను కొరప్రాణంతో విడవబడ్డాడు. జరిగిన విషయం ఏంటంటే అక్కడికి ఒక యాజకుడు వచ్చాడు, ఒక లేవీడు కూడా వచ్చాడు, చూసి ప్రక్కగా వెళ్ళిపోయాడు. కానీ సమరయుడు వచ్చాడు. సమరయుడు చేసిన పని ఏంటో తెలుసా? దగ్గరికి వెళ్ళి జాలిపడి నూనెయు ద్రాక్షారసం తీసుకొని అతనికి పోసి గాయములను కట్టి బండిలో ఎక్కించుకొని పూటకోళ్ళ వారింటికి తీసుకెళ్ళి పరామర్శించి 2 కాసులు ఇచ్చి ఇంకేదైనా తక్కువైతే మరలా నేను వచ్చినప్పుడు ఇస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రభువు చెప్పిన మాట, వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరికి పొరుగువాడయ్యారు అని. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరేమో చూసి వెళ్ళిపోయారు, కానీ ఒక వ్యక్తి ఏమో దగ్గరకు వచ్చి సహాయం చేశాడు. అతను చెప్పిన మాట, సమరయుడే కదా పొరుగువాడు, సమరయుడే, సమరయుడే. సమరయులు అనే పదం ఎందుకు ఆయన వాడారు అని అంటే, యూదులకి సమరయులు అంటే అంటరాని వాళ్ళ కింద లెక్క కడతారు. అంటే వాళ్ళ జాతి మాకన్నా తక్కువ, వాళ్ళ కులం మాకన్నా తక్కువ, ఇగో సమరయుడు అనేవాడు పాపి, మేమేమో పరిశుద్ధులం. ఇదిగో పడిపోయినటువంటి వ్యక్తిని సమరయుడు చేత ప్రేమించబడేటట్లు చేశాడు. యెరూషలేములో ఉండే వాళ్ళేమో యూదులు, వాళ్ళు యెరికోకి దిగిపోతూ కొట్టబడినటువంటి పరిస్థితుల్లో ఒక యూదుడికి ఒక సమరయుడు సహాయం చేశాడు. కాబట్టి అతడే ఇతనికి పొరుగువాడయ్యాడు. మీరు యూదులయ్యుండి, అంటే యాజకుడైనా లేవీడైనా యూదుడు కాబట్టి ఒక యూదుడు పడిపోతే సహాయం చేయకుండా వెళ్ళిపోయారు. కానీ మీరు అన్యుడిగా భావించి, మీరు అంటరాని వాడిగా భావించి, మీరు పాపిగా భావించి, జాతి కులం వర్ణం వర్గం అంటూ దూరాన నెట్టేసినటువంటి వ్యక్తి మాత్రం మిమ్మల్ని తీసుకొని ప్రేమించి మీకు పరిచర్య జరిగించాడు. సో ప్రభు ఏం నేర్పించదలుచుకున్నాడనంటే, ఆపదలో ఉన్నవాడికి సహాయం చేయాలి తప్ప వాడు నా జాత, నా కులమా, నా మతమా, నా వర్గమా, నా వర్ణమా ఏది ఆలోచించాల్సిన అవసరం లేదు. యూదులకి ఒకరిని ప్రేమించి ఇంకొకరిని ద్వేషించే తత్వం ఉంది గనక ప్రభువారు దాన్ని ఖండించడానికి ప్రయత్నం చేశాడు. పొరుగువాడు అనగా ఆపదలో ఉన్న ఎవరైనా సరే దానం చేయాలంటే వాడి కులాన్ని చూడాల్సిన అవసరం ఉందా? మతాన్ని చూడాల్సిన అవసరం ఉందా? వాడి వర్గం, వాడి జాతి, వాడి వర్ణం చూడాల్సినటువంటి అవసరం లేదు. వాడు మనిషి అయితే చాలు మనం ప్రేమించటానికి. మన పొరుగువాడు అనగా మన వల్లే మన పొరుగువాడిని ప్రేమించడం అనగా మన కళ్ళ ముందు కనిపించే ఆయన రూపంలో ఉన్న ఏ ఒక్కరినైనా, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని కుల మతాలకు అతీతంగా, జాతి వర్ణ వర్గాలకు అతీతంగా మనం ప్రేమించాలి. మీకు ఇంకొక మాట జ్ఞాపకం చేయనా, మనం శత్రువుల విషయంలో కూడా మనం ప్రేమను చూపాలి అనేటటువంటి విషయాన్ని మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. సో కొన్నిసార్లు మనం 5వ అధ్యాయం చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 34వ వచనం దగ్గర నుంచి 38వ వచనం చూడండి. కొండ మీద ప్రసంగంలో ప్రభువారు ఈ అద్భుతమైనటువంటి విధానాన్ని మాట్లాడతారు. చూడండి, 34 నుంచి చదువుతారా?
నేను మీతో చెప్పున్నది
డైరెక్ట్గా 43కి వచ్చేయండి మా.
నీ పొరుగువాని ప్రేమించి నీ
నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించు, మిమ్మును హింసించు వారి కొరకు.
శత్రువుని ప్రేమించు.
ఇప్పుడు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోగలుగుతాం? ఒకరిని ప్రేమించాలి. పొరుగువాడు అనగానే వాడు మా జాతి వాడై ఉండాలి. పొరుగువాడు అనగానే వాడు మా కులపు వాడై ఉండాలి. పొరుగువాడు అనగానే వాడు మా మతపు వాడై ఉండాలి. ఇంటి ముందుకు వచ్చి దేహి అనేవాడు కూడా ఒకవేళ ఇతర వర్గానికి సంబంధించినాడు అనుకో, అసహించుకోవటానికో, నెట్టివేయటానికో, దూరం పెట్టడానికో ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒకవేళ మేలు చేయాలి, ఆకలితో ఉన్నవాడికి అంత ముద్ద పెట్టాలనుకున్నా కూడా వాడి కులాన్ని చూసి వాడిని గడప బయట కూర్చోబెట్టి తినబెట్టాలా, గడప లోపలికి తీసుకొచ్చి తినబెట్టాలా అని ఆలోచించేటటువంటి చిన్న బుద్ధితో, చిన్న మనసుతో మనం బతుకుతున్నాం. నేనేమంటానంటే శత్రువును కూడా ప్రేమించాలి. అంటరాని వాడు అని పిలువబడుతున్న వ్యక్తిని కూడా మీరు ప్రేమించాలి. ప్రభు యొక్క మనసు పొరుగువాడు ఎవరు అనంటే దేవుని పోలికలో పుట్టిన భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ మనకు పొరుగువాడే. వాళ్ళు మన కులం అవ్వచ్చు, కాకపోవచ్చు, మతం అవ్వచ్చు, కాకపోవచ్చు. అంటే మన భాషలోకి వస్తే చర్చికి వచ్చే వాళ్ళనే ప్రేమించి చర్చి బయట ఉన్న వాళ్ళని ద్వేషించాల్సిన అవసరం లేదు.
మేలు చేయాలి అని అనుకున్నప్పుడు చర్చిలో ఉన్న వాళ్ళకే మేలు చేయాల్సిన అవసరం లేదు, మనల్ని బాగా ప్రేమించే వాళ్ళకే మేలు చేయాల్సిన అవసరం లేదు, మనం అంటే ఇష్టపడే వాళ్ళకే మేలు చేయాల్సినటువంటి అవసరం లేదు. వాడు ఆపదలో ఉంటే చాలు. అప్పుడప్పుడు కొన్ని లెక్కలు వేసుకుంటాం, కృతజ్ఞత లేదన్నా అలాంటి వాడికి మనం ఎందుకు చేయాలని. కొన్నిసార్లు వాడు మనల్ని తిట్టినోడన్నా వాడికి మనం ఎందుకు సహాయం చేయాలి అని, వాడు మన మందిరానికి రాడన్నా పక్క మందిరానికి పోతాడు, వాడికి మనం సహాయం చేయాలి ఏంది అని. అంటే మనం సహాయం చేయాలి, ఇతరుల్ని ప్రేమించాలి అని అంటే వాడు మన సంఘపు వాడు అవ్వాలి, వాడు క్రిస్టియన్ అవ్వాలి. ఆ క్రిస్టియను మన చర్చి వాడు అయినంత మాత్రం సరిపోదు, వాడు నాకు అనుకూలంగా బ్రతకాలి, నాకు ఇష్టపూర్వకంగా బ్రతకాలి. అప్పుడు మాత్రమే వాడు ఒక రూపాయి అడిగినా, 4 అడుగులు వేద్దాం రా అని అడిగినా, ఒక దగ్గరికి వెళ్దాం రా అని అడిగినా వాడికి మనం సహాయం చేస్తాం తప్ప మిగతా విషయంలో వాడికి మనం సహాయం చేయం. ప్రభు యొక్క మనసు ఎలా ఉందనంటే, పొరుగువాడు అనగా ఆపదలో ఉన్నవాడు ఎవడైనా, పొరుగువాడు అనగా నీ శత్రువైనా, పొరుగువాడు అనగా వాడు నీ జాతి, వర్ణ, వర్గం ఏదైనా సరే ప్రభు ఇతరుల్ని ప్రేమించటం నేర్చుకోవాలని మనకి చెప్పినటువంటి విధానం. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, ఎందుకు మనం పొరుగువాడిని ప్రేమించాలి, ఇది గుర్తుపెట్టుకోనండి. ఎందుకు ప్రేమించాలి? ఇందాక మనం మత్తయి సువార్త 22 అధ్యాయం 37 నుంచి 39 వరకు చదువుకున్న మాట ప్రకారంగా ఇది ఉన్న ఆజ్ఞల్లో ప్రధానమైనటువంటి గొప్పదైన ఆజ్ఞ, గ్రేటెస్ట్ కమాండ్ ఇది, గొప్ప ఆజ్ఞ. పొరుగువాడిని ప్రేమించటం అనేది చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు కాదు, ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించుట అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోనండి. ఆజ్ఞను పాటించకపోతే ఏం జరుగుతుందో మనకు తెలుసు. క్రైస్తవులంగా ఆజ్ఞను పాటించకపోతే అసంపూర్ణులమవుతాం. సో ఆజ్ఞను పాటించే వారిగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. రెండోది, ఇది ఎందుకు చెయ్యాలి అని అంటే దేవుని మనసు కనుక మనం అట్టి మనసు కలిగిన వారమై ఉండాలి. మత్తయి సువార్త 20వ అధ్యాయం దగ్గరికి మీరు రండి. 26 నుంచి కొన్ని పదాలు 28 దాకా మీరు చదవటానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఏమని రాసి ఉంటుందనంటే, మనుష్య కుమారుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడో చాలా క్లియర్గా చెప్తారు. మీలో అలాగుండకూడదు. ఎలా ఉండకూడదు? ఒకరి మీద ప్రభుత్వం చేసేవారిగా, అధికారులుగా, గొప్పవారిగా, లేకపోతే పెత్తనం చెలాయించేవారిగా కాక, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీకు పరిచారకుడై ఉండాలి. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీకు దాసుడై ఉండాలి. అలాగే మనుష్య కుమారుడు అనగా క్రీస్తు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పాను. నేను పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, నేను పరిచర్య చేయటానికి వచ్చాను, ఇతరులకి సేవ జరిగించటానికి వచ్చాను.
కాబట్టి నాలాగా మీరు కూడా ఉండండి. మీరు ఏదో పెత్తనము, అధికారము, ప్రభుత్వం చెలాయించేటటువంటి వారిగా కాక మీరు ఇతరులకి దాసులై ఉండండి. మనం వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తికి ఎంత దాసత్వాన్ని చేస్తాం, మీరు అది అర్థం చేసుకునండి. మీరు ఈ పదం అర్థం కావాలంటే గలతీ పత్రిక 5వ అధ్యాయం దగ్గరికి మీరు రండి. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం మేబీ 13వ వచనం అనుకుంటాను. ఒకసారి మీరు రండి, ఈ పదాన్ని మీకు చూపించి ముందుకు వెళ్తాను. గలతీ 5:13-14. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించుము అన్న ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ఒక్క మాటలో సంపూర్ణమైన. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోతురేమో చూచుకొనండి. గలతీ సంఘంతో ఆయన మాట్లాడుతూ ఒకరినొకడు ప్రేమించుట అన్న దాంట్లో ఇతరులకు మనం దాసులమైపోతాం. అవును, మనం బాగా ఎవరినైతే ప్రేమిస్తామో మనం వాళ్ళకి దాసులమైపోతాం. మనల్ని బాగా ప్రేమిస్తే వాళ్ళ కోసం పని చేస్తాం, వాళ్ళ కోసం టైం ఇస్తాం, వాళ్ళ కోసం ధనం ఇస్తాం, వాళ్ళ కోసం మనం బలాన్ని ఖర్చు చేస్తాం, మన తెలివితేటలు ఖర్చు చేస్తాం, మన జీవితాన్ని దారపోస్తాం మనం బాగా ప్రేమించినటువంటి వ్యక్తుల కోసం. మనకి నిద్ర మానుకుంటాం, మన సౌకర్యాన్ని మానుకుంటాం, మన సుఖాన్ని మానుకుంటాం, అంటే మన ఇండివిజువాలిటీ ఏదైతే ఉందో దాన్ని వదిలేసుకునేది ఎప్పుడనంటే ఎదుటి వాడిని మనం బాగా ప్రేమించినప్పుడు వాడి కోసం మన వ్యక్తిగతాన్ని, వ్యక్తిత్వాన్ని, లేకపోతే మన పర్సనల్ లైఫ్ను కూడా పక్కన పెట్టేస్తాం. మనం ప్రేమ కలిగిన వారమైతే ఒకరికొకరు దాసులమై ఉంటాం. ధర్మశాస్త్రం అంతా ఈ విషయంలోనే సంపూర్ణమై ఉంది. ఎందుకు నేను ప్రేమించాలి పొరుగువాడిని అంటే ఇది గొప్ప ఆజ్ఞ. రెండోది, ఎందుకు నేను ప్రేమించాలంటే ఇది దేవుని మనసు. ఆ మనసును మనం కలిగి ఉండాలి. ఫిలిప్పీ పత్రిక ఆ పక్క పేజీ ఓపెన్ చేయండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, క్రీస్తు యేసునకు కలిగిన 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. క్రీస్తు యేసుకు కలిగినటువంటి అదే మనసు మనం కలిగి ఉండాలి. ఆయన మనసు ఏంటనంటే జాలి పడతాడు, కరుణ చూపిస్తాడు, వారిని చూసి కనికరపడి అనే పదాలు మనకి రాయబడ్డాయి. నేనేమంటానంటే మీతో రాయబడినటువంటి ప్రతి లేఖనం, రాయబడినటువంటి ప్రతి మాట మనస్సు, ఆయన మనసు ఎలాంటిదో తెలియపరచబడుతుంది. మీరు కూడా ఆయన మనసును కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు గనక ఆయన చెప్పింది గనక చేస్తే ఆయన ఇచ్చే ఆశీర్వాదాల జాబితా కూడా మీకు సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17వ వచనంలో రాయబడి ఉంది. ఆ ఒక్క మాట చదవండి. రాబోతున్న కాలంలో ఎన్ని రకాల మేలులు ఉంటాయి అన్న సంగతిని నేను వివరంగా మాట్లాడతాను. బీదలను కనికరించువాడు యెహోవా కప్పించువాడు, వాని ఉపకారానికి ఆయన ప్రత్యుపకారం చేయును. ఇది ఖచ్చితంగా మనల్ని ప్రోత్సహించేటటువంటి మాటే తప్ప పొరుగువాణ్ణి ప్రేమించుట లాభదాయకమైనటువంటి విషయం. అది దేవుని ఆజ్ఞను నెరవేర్చటం. అంత మాత్రమే కాదు, చేసిన పనికి దేవుడు జీతం కూడా మనకి ఇచ్చేటటువంటి పరిస్థితి మనకుంది. ఇంకా మీతో మాట్లాడాలంటే ఇతరులను ఎందుకు ప్రేమించాలి అనంటే, మనం పరలోకంలో ధనం సమకూర్చుకోవాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఈ పనిని జరిగించాల్సిందే. రండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం దగ్గరికి మీరు రండి. 19వ వచనం దగ్గర నుంచి 21వ వచనం వరకు ఉన్నటువంటి పదాన్ని మీరు చూడండి. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిస్తారు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనండి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలించరు. ఇక్కడ రాయబడిన పదం పరలోకమందు మీ కొరకు ధనాన్ని ఏం చేయాలి? కూర్చుకోవాలి. పరలోకంలో ధనం కూర్చుకోవటం అని అంటే దాని అర్థం ఏమై ఉంది అనేది కొంచెం ఆలోచన చేయాలి. మీరు లూకా సువార్త దగ్గరికి మీరు రండి. లూకా సువార్త 12వ అధ్యాయం 21వ వచనం చూడండి. నేను క్లోజ్ చేస్తాను. లూకా సువార్త 12:21. ఇక్కడ రాయబడినటువంటి పదం ఏంటో తెలుసా? ఇదిగో, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండును. అంటే ఒక వ్యక్తి తన కొరకు ధనాన్ని సమకూర్చుకొని, నా ప్రాణమా సంతోషించు, సుఖించు, నీకు అనేక సంవత్సరాలకి సరిపడా ధాన్యం సమకూర్చబడింది, ఆస్తి సమకూర్చబడింది అన్నప్పుడు దేవుడు అంటాడు, వెర్రోడా, ఈ రాత్రి నేను నీ ప్రాణం అడిగితే నువ్వు సమకూర్చుకున్నదంతా ఎవరి పాలవుతుంది అని మాట్లాడి, నీ కొరకు కాక దేవుని ఎడల ధనవంతుడు అవ్వు. నీకు నువ్వు ధనవంతుడు కాక నీ ధనంతో దేవుని యందు కూడా నువ్వు ధనవంతుడు అవ్వాలి. పరలోకంలో నీ ధనం సమకూర్చుకోవాలి. మరొక విషయం, లూకా సువార్తలోని 18వ అధ్యాయం దగ్గరికి రండి. 22వ వచనాన్ని మీరు ఒకసారి పరిశీలించాలి. ఒక ధనవంతుడు అయిన అధికారి, ఒక యవనస్తుడు ప్రభు దగ్గరికి వచ్చి నిత్యరాజ్యానికి వారసునవ్వాలంటే ఏం చేయాలని అడిగిన సందర్భం అది. అన్ని ఆజ్ఞలు పాటిస్తున్నాడు. అయితే ప్రభు అతన్ని ప్రేమించి ఒక్క మాట చెప్పాడు 22వ వచనంలో. యేసు విని, నీకింకా ఒక్కటి కొదువుగా ఉంది, నీకు ఒక్కటి కొదువ. ఏంటా కొదువ? నువ్వు ధర్మశాస్త్రాన్ని అంతా పాటిస్తున్నావు బాల్యం నుంచి. అంటే నిన్ను వలె నీ పొరుగు అంటే ఏమంటారు, 10 ఆజ్ఞలు అన్నీ పాటిస్తున్నటువంటి వ్యక్తి ఒక్క విషయంలో కొదువుగున్నాడంట. ఏంటది? నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాను. పరలోకమందు మనకు ధనం కలగాలంటే మనకున్నది బేదలకి ఇవ్వాలి. బేదలకు మనం ఇస్తే పరలోకంలో మనం ధనం సమకూర్చుకున్న వాళ్ళమవుతాము అన్న సంగతిని మీరు అర్థం చేసుకోవాలి. అదే లూకా సువార్త 12వ అధ్యాయం 33వ వచనాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. 12వ అధ్యాయం 33వ వచనం.
మీకు కలిగిన వాటిని అమ్మి
ఇక్కడ రాయబడినటువంటి పదం ఏంటో తెలుసా? మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయండి, పాత గెలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనండి, అక్కడికి దొంగ రాడు, చిమ్మెట కొట్టదు. మీకు కలిగినవి అమ్మి ధర్మం చేయండి. దానం చేయటం, లేకపోతే ఇతరులకి ఇవ్వటం, బీదలకు ఇవ్వటం పరలోకమందు మనం ధనం సమకూర్చుకోవటంతో సమానమన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. మీకు ఇందాక ధనవంతుడిదే మత్తయి సువార్తలో నేను ఇంకొంచెం ఒక పదాన్ని యాడ్ చేయటానికి చదివిస్తాను. 19వ అధ్యాయం 21వ వచనం. అందుకేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరితే, నీవు పరిపూర్ణుడు అవ్వాలంటే, క్రైస్తవుడు భక్తి చేసేవాడు పరిపూర్ణుడు అవ్వాలి అని అంటే అతడు చేయాల్సినటువంటి పనేంటో తెలుసా? నువ్వు పరిపూర్ణుడు వగుటకు కోరితే పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగుతుంది అనే పదాలు అక్కడ రాసున్నాయి. చివరిగా నేను ఈ పదాన్ని చెప్పి ముగిస్తాను. క్షమించండి, ఏమనుకోవద్దు, ఆలస్యం అవుతుంది. మన ప్రేమ, పొరుగువాడిని ప్రేమించుట అనే మన ప్రేమ ఎలా ఉండాలి? మొదటి యోహాను 3వ అధ్యాయం 16 నుంచి 18 వచనాల వరకు ఉన్న పదాన్ని మీరు చూడండి. యోహాను రాసినటువంటి పత్రిక మొదటి యోహానులో 3:16 నుంచి, మనం మాటతో కాక క్రియతో జరిగించాలంట. 16 నుంచి 18, ఆయన మన నిమిత్తం తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకుంటున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణాలను పెట్టబద్దులమై ఉన్నాం. ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూసి అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుస్తుంది? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. మనం మాటలు చెప్పటం కాదు I love you అని, మనం మాటలు చెప్పటం కాదు, మాటతో కాక క్రియతో మన ప్రేమను చూపాలి. మనకి జీవనోపాధి ఉంది, ఎదుటివాడు లేమిలో ఉన్నాడు, ఇచ్చే పొజిషన్లో నేను ఉండి కూడా మేలు పొందదగిన వాడికి మేలు చేయకపోతే అది పాపం అవుతుంది. యాకోబు పత్రిక దగ్గరికి మీరు రండి, యాకోబు పత్రిక దగ్గరికి మీరు రండి. 4వ అధ్యాయం 17వ వచనం చూడండి. మేలైనది చెయ్యనెరిగియు అలాగు చెయ్యని వానికి పాపం. మేలైనది చేయటం తెలుసుకొని కూడా ఎదుటివాడు కొరతలో ఉన్నాడు, కొదువులో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, ఆపదలో ఉన్నాడని తెలిసినా మనం పట్టి పట్టినట్టు యాజకుల్లాగా లేవీళ్ళలాగా పక్కకు జరిగి వెళ్ళిపోతే అది మనకు పాపం అవుతుందన్న సంగతిని మీరు మర్చిపోకూడదు. అదే యాకోబు పత్రిక 2వ అధ్యాయం దగ్గరికి రండి, 14 నుంచి 17 వచనాలు. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనం? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరైనను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరానికి కావలసిన వాటిని ఇక సమాధానంగా వెళ్ళు, చలి కాసుకో, తృప్తి పొందు అని చెబితే ఏం ప్రయోజనం?
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసాన్ని కనబరచు, నేను నా క్రియల చేత నా విశ్వాసాన్ని నీకు కనపరుతునని చెప్పాను. క్రియ అనేది చాలా ప్రాముఖ్యమైనది. లవ్ అనేది యాక్షన్తో చూపించబడాలి. ప్రేమ అనేది మాటతో కాక క్రియతో జరగాలి. సో ఈరోజు ఈ ఇంతవరకు పరిచయం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎవరు మన పొరుగువాడో, ఎందుకు మనం పొరుగువాడిని ప్రేమించాలో, మన పొరుగువాడిని ప్రేమించుట అనేది మాటతో కాక క్రియతో ఉండటం ఎంత ముఖ్యమో, వీటి వల్ల కలిగే లాభాలేంటో ఈ మాత్రం పరిచయం అర్థం చేసుకోండి. రేపటి నుంచి ఒక్కొక్క విషయాన్ని, అంటే పొరుగువాడిని ప్రేమించుట అన్న యొక్క అంశాన్ని ఈ వారం అంతా మనం మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధ నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియ పిల్లల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. నా తండ్రి, ఈరోజు కొత్త సిరీస్ని మేము ప్రారంభించుకున్నాం. పొరుగువాణ్ణి ప్రేమించుట అన్నది ఈ లెంటి సీజన్లో మేము ధ్యానపూర్వకంగా అర్థం చేసుకుంటూ, తద్వారా నాయన పరలోకంలో మేము ధనం సమకూర్చుకోవటానికి, అయా నీ ఆజ్ఞను మేము నెరవేర్చటానికి, నీ మనస్సు కలిగి మేము బ్రతకటానికి, మా ప్రేమ మాటతో లేదు క్రియతో ఉంది అని నిరూపించుకోవటానికి మీరు మాకు చక్కటి అవకాశం దయచేయండి. ఈ వారమంతా ధ్యానం చేసుకోబోతున్నటువంటి అంశాల ద్వారా రాబోతున్న కాలంలో క్రీస్తు ప్రేమను భూమి మీద మేము ఇతరులకి కనపరచుదుము గాక. నాయన గొప్ప కార్యం చేయమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.